అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్ర Director General of Police Shri Shivadhar Reddy గారికి దగ్గరికి ఇచ్చేసి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చాము. అందరికీ తెలిసిందే, ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి బారస బాసర జ్ఞాన సరస్వతి దేవాలయంలో గోదావరి హారతి అర్చకుడుగా పనిచేస్తున్నటువంటి దీక్షిత్ కళాధర శర్మ గారు మొన్న హారతి ఇచ్చి తిరిగి వస్తుండగా రాత్రిపూట కొంతమంది ఉద్దేశపూర్వకంగా అసాంఘిక శక్తులు అతన్ని దారి మధ్యలో బాసర నడిబొడ్డున ఆపి అతనిపై ఘోరంగా దాడి చేసి పరుష పదాలతో దూషిస్తూ పిడిగుద్దులు గుద్దుతూ రక్తస్రావం వచ్చేలా దాడి చేసిన సంఘటన మనం చూశాము. అతను ఎంత వారిస్తున్నా కూడా ఆ బ్రాహ్మణుని, వేద పండితుడిని చాలా ఘోరమైనటువంటి పదజాలంతో దూషించి అతనిపై దాడి చేశారు. దీనికి ఏ కారణం లేకున్నా కూడా అతనిపై దాడి చేసి ఆ అత్యంత దౌర్జన్యంగా వ్యవహరించినటువంటి తీరుపై సీసీ టీవీలో రికార్డ్ అయిన ఆ విజువల్స్ తో మేము ఇవాళ రాష్ట్ర డీజీపీని కలిసి ఆ విజువల్స్ చూపించాం. డీజీపీ గారు సానుకూలంగా స్పందించారు. దానికి గాను వెంటనే తగిన చర్యలు తీసుకుంటామని కూడా డీజీపీ గారు హామీ ఇచ్చారు. నా వెంబడి శ్రీ మోత్కూరు రాము గారు, అదేవిధంగా గోపి కృష్ణమాచార్యులు గారు, శ్రీ మంగపతిరావు గారు, శ్రీ యాదగిరిరావు గారు అందరం కలిసి డీజీపీ గారిని కోరాము. శ్రీ రాము గారు, మీరు కూడా.
ఈ రోజు బాసరలో జరిగినటువంటి దాడికి నిరసనగా రాష్ట్ర డీజీపీ గారు రావడం జరిగింది. వారు వీడియోలు ప్రత్యక్షంగా తిలకించి ఇక మీద ఇట్లాంటి దాడులు జరగకుండా చూసుకుంటామని, ఇదే భాషే కాకుండా ఇతర ప్రాంతాల కూడా బ్రాహ్మణుల మీద జరిగే దాడుల గురించి వారికి సవినయంగా మొత్తం వివరించాము. దర్శన గారు, మనపూడి గారు, యాదగిరిరావు గారు, గీతప్రసాద్ గారు మొత్తం వివరించాము. కాబట్టి వారు కూడా ఈ విషయాలు తర్వాత కాకుండా తెలియజేసుకుంటామని, బ్రాహ్మణుల పట్ల సద్భావంతో ఉంటాము, ఉండే విధంగా తెలుసుకుంటామని వారు సవినయంగా మాకు మనవి చేశారు. కాబట్టి వారి నమ్మకంతో వారి విజ్ఞాపన వచ్చి ఈ రోజు చేస్తున్నాము. తప్పకుండా ఆ వ్యక్తి మీద డ్యామేజ్ వ్యక్తి మీద కన్న జరుగుతుంది.